అద్భుతం, మహా అద్భుతం! భారత మహిళల జట్టు సరికొత్త చరిత్ర సృష్టించింది. పడిన చోటే సగర్వంగా తలెత్తుకునే విశ్వ విజేతగా నిలబడింది. అవమానాలు ఎదురైన చోటే ప్రశంసలు అందుకుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కలను సాకారం చేసుకుంది. ప్రపంచం మొత్తం వీర వనితలుగా కీర్తించేలా వరల్డ్ కప్ను ముద్దాడింది. కోట్ల మంది అభిమానులు ఆశలను నిజం చేస్తూ తొలిసారిగా ఐసీసీ మహిళల ప్రపంచ కప్ టైటిల్ను కైవసం చేసుకుంది. నవీ ముంబైలోని డివై పాటిల్ స్పోర్ట్స్ అకాడమీ వేదికగా జరిగిన ఉత్కంఠభరిత ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాపై యాభై రెండు పరుగుల తేడాతో అద్భుత విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన హార్మన్ సేన ఆరంభం నుంచి దూకుడుగా ఆడింది. ఓపెన్లు షఫాలీ వర్మ, స్మృతి మందాన అద్భుతంగా ఆడి వంద పరుగులు భాగస్వామ్యం నెలకొల్పారు. స్మృతి అవుట్ తర్వాత స్కోర్ బోర్డు కాస్త నెమ్మదించింది. వరుసగా Shafali, Jemimah captain Harmanpreet Kaur out అవడంతో అభిమానుల్లో కాస్త టెన్షన్ మొదలైంది. కానీ దీప్తి శర్మ ఆచితూచి ఆడుతూ స్కోర్ బోర్డును ముందుకు తీసుకెళ్లింది. ఇక చివర్లో వచ్చిన రీచా ఘోష్ దూకుడుగా ఆడి బౌండరీల మోత మోగించింది. దీంతో నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది.
మూడు వందల పరుగుల భారీ లక్ష్యంతో బరిలో దిగిన సౌత్ ఆఫ్రికా కూడా దూకుడుగా ఆడేందుకు ప్రయత్నించింది. అయితే భారత బౌలర్ల దాటికి సఫారీలు వరుస వికెట్లు కోల్పోయారు. కానీ కెప్టెన్ లారా వోల్వర్ట్ మాత్రం వీరోచిత ఇన్నింగ్స్ ఆడింది. సెంచరీ చేసినా ఫలితం లేకుండా పోయింది. ఎప్పటిలాగే ఫైనల్ ఫోబియాని ప్రోటీస్ టీం జయించలేకపోయింది. దీప్తి శర్మ ఐదు వికెట్లు తీసి శభాష్ అనిపించింది. ఇక షఫాలీ వర్మ రెండు వికెట్లు, శ్రీచరణి ఓ వికెట్ తీశారు. అద్భుతంగా బ్యాటింగ్ చేసి రెండు కీలక వికెట్లు తీసిన షఫాలీకి player of the match award వచ్చింది. ఇక టోర్నీలో అత్యధికంగా ఇరవై రెండు వికెట్లు తీసిన దీప్తి శర్మకు ప్లేయర్ ఆఫ్ the series వచ్చింది. అద్భుత ఆట వీరితో తొలిసారి ప్రపంచ కప్ను ముద్దాడిన భారత్ మహిళల జట్టు ప్రశంసలు వర్షం కురుస్తుంది. సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు మహిళల జట్టును కీర్తిస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తున్నారు.